రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Dhanusu రాశి వారికి ఈ వారం సరైన సమయంలో సన్నిహితులు అండగా నిలుస్తారు. సహాయ సహకారాలు అందిస్తారు. మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తారు. విద్యా సంబంధమైన విషయాలు, వైద్య విద్యకు సంబంధించిన విషయాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలు సానుకూలంగా పడతాయి. అదేవిధంగా కెరియర్ పరంగా వృద్ధి చెందడానికి కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు చేసినటువంటి కోర్సులు మీకు అండగా నిలుస్తాయి. వాటి వల్ల ప్రయోజనాలు ఇప్పుడు పొందగలుగుతారు. ఒక వ్యక్తి విషయంలో అనవసరమైనటువంటి అబద్ధపు ప్రచారాలను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. జీవితంలో ఒకటి మాత్రం గుర్తు ఉంచుకోండి, చెడ్డవారిని పది రూపాయలు ఖర్చు చేసి అయినా సరే వదిలించుకోవాలి. అదే మంచివారిని వంద రూపాయలు ఖర్చు చేసైనా సరే నిలబెట్టుకోవాలని మన పెద్దలు ఏనాడో చెప్పారు. అదేవిధంగా మీరు కూడా చేస్తారు. మిత్రులపై మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారు. అనుకున్న సమయానికి కాస్త అటు ఇటుగా చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో ఉన్న కలహాలు తొలగిపోతాయి. ధనం కోసం చేసే ప్రయత్నాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఒకరిని కించపరిచి తమని గొప్పగా చూపించుకునే వ్యక్తులకు దూరంగా ఉండడం మంచిది. మనం ఎదుటివారిని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం మాత్రం చేయకూడదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పదనం ఉంటుంది. మనకు దానిని చూసే గుణం ఉండాలి. దానిని అభినందించే మనసు కూడా ఉండాలి. అంతేకాని ఎదుటివారిని చులకనగా మాట్లాడి ఆనందం పొందే వ్యక్తుల పట్ల ఒక విధమైన కోపం, అసహ్యం కలుగుతాయి. వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలపడతాయి. మీరు సాధించిన గొప్ప విజయాలు మీ కుటుంబ సభ్యులు గుర్తించకపోయినా ఇతరులు మాత్రం గుర్తిస్తారు. వ్యాపారస్తులకు ఈ వారం బాగుంటుంది. కాంట్రాక్టర్ కన్నా సబ్ కాంట్రాక్టులు లాభిస్తాయి. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వెహికల్స్ అమ్మే వ్యాపారస్తులకు చెప్పుకోదగిన స్థాయిలో లాభాలు వస్తాయి. చిరు వ్యాపారస్తులకు సైతం ఈ వారం బాగుంటుంది. నష్టాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పొదుపు చేయడానికి గట్టి ప్రయత్నం చేసి అందులో విజయం సాధిస్తారు. మీకు రావాల్సిన ధనం మూడు వంతులు చేతికి అందుతుంది. ప్రతి విషయంలోనూ దైవానుగ్రహం వెన్నంటే ఉన్నట్టుగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ రాశివారు రాహుకేతుకి జపం చేయడం, అలాగే అభిషేకాలు చేయడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు శివాష్టకం పఠించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ నైన్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే రంగు తెలుపు.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore dot ఇన్లో. One stop for all puja needs.